సన్మానం జరగడం మనకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన బొచ్చు పిచ్చయ్య గారి గురించి మాట్లాడడానికి మన స్కూల్ ఎమ్మెల్యే అయిన తెలివి తక్కువ తలరాతలు మార్చిన వ్యక్తి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు బొచ్చు పిచ్చయ్య గారికి సన్మానం జరగడం మనందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి దోమ వలన మనకు మన ప్రజలకు చాలా రోగాలు వస్తున్నాయి. ఇలాంటి దోమని చంపాలంటే ఎక్కడ కనపడితే అక్కడ నలిపి నలిపి చంపాలి. ఆ తరువాత ఏమైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. ఇంకో పేపర్. ఇలాంటి పంది వలన మనకు మన ప్రజలకు చాలా రోగాలు వస్తున్నాయి. ఇలాంటి పందిని చంపాలంటే, కనిపించకుండా చేయాలంటే ఎక్కడ కనపడితే అక్కడ కాల్చి కాల్చి చంపాలి. ఆ తర్వాత ఏమైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. ఏం పేపర్.
మన ఎమ్మెల్యే గారు పేపర్ మారడం ద్వారా ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన బొచ్చు పిచ్చయ్య గారి గురించి బెండప్పారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన బొచ్చు పిచ్చయ్య గారికి సన్మాన కార్యక్రమం జరగటం మనకి చాలా సంతోషంగా ఉంది. ఏదైనప్పటికీ నన్ను పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇంటి పేరు అది ఏదో ఉందంటే ఏంటండి? గుండు గుండు. ఇంటి పేరు గుండు, నెత్తి మీద గుండు, సంకలోన పుండు. వీడి దగ్గరికి ఫోన్ చేస్తాడు మీ బెండు. ఏదైనప్పటికీ నన్ను పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా కలం పేరు అది ఏదో ఉందంటే ఏంటండి?
బొచ్చు.
బొచ్చు బొచ్చు. కలం పేరు బొచ్చు. వీడికేమొచ్చు నా బొచ్చు. ఈడి మొహం చూస్తే ముచ్చు, నోరు తెరిస్తే రొచ్చు. వస్తా, బాయ్ బాయ్.
బెండప్ప గారు ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన బొచ్చు పిచ్చయ్య గారి గురించి మాట్లాడడానికి విద్యార్థుల సంఘ నాయకుడు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి. ఈరోజు ఈ సమావేశానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బొచ్చు పిచ్చయ్య గురించి చెప్పాలంటే విద్యార్థి దశలో ఎన్నో పోరాటాలు చేసి విద్యార్థుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి మన బొచ్చు పిచ్చయ్య గారు. ఈయన చేసిన మొదటి పోరాటంలో
అన్న గాంధీ అన్న సౌండ్ పెట్టానా?
అంతటి మహోన్నతమైన వ్యక్తి మన బొచ్చు పిచ్చయ్య గారు. ఇంకా చెప్పాలంటే మాలాంటి పేద విద్యార్థులకు సహాయపడేలా సౌండ్ పెట్టమని చెప్పురా.
గాంధీ అన్న సౌండ్ పెట్టానా?
అంతటి మహోన్నతమైన వ్యక్తి ఈ సమయం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా అభినందనలు. Thank you.
ఏందన్న ఇది? ఆయనేమో పేపర్ మారిందని ఏదేదో మాట్లాడాడు, నువ్వేం సౌండ్ తగ్గించి ఏందన్న ఎటు చేసి నువ్వు?
ఇప్పుడు మన విద్యార్థి సంఘ నాయకుడు చాలా మాట్లాడదాం అనుకున్నాడు, కానీ మైకులు చెడిపోవడం వల్ల ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన సెల్ ఫోన్ సుబ్బారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన బొచ్చు పిచ్చయ్య గారికి సన్మాన కార్యక్రమం జరగటం మనకి చాలా సంతోషంగా ఉంది. ఏదైనప్పటికీ నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సన్మాన కార్యక్రమం పిలిచినందుకు. మన బొచ్చు పిచ్చయ్య గారి గురించి చెప్పాలంటే, హలో హలో, ఏందే నీ గోల? ఆయన బట్టలు ఉతుకుతాడు, నీకు అవసరమా? ఆ ఇంట్లో అంట్లు కడుగుతాడు, నీకు అవసరమా? నువ్వు ముందు ఫోన్ పెట్టాయి. ఇలా ఈ బొచ్చు పిచ్చయ్య గారి గురించి చెప్పాలంటే నాకు నోట్లోంచి కవితలు తన్నుకుంటూ వస్తున్నాయి. ఈ బొచ్చు పిచ్చయ్య గారు చాలా పనులు చేపించారు నాకు. హలో, ఏందే నీ గోల? ఊరు ఫోన్ చేస్తుండు. ఆయన వాళ్ళ ఆవిడ కాడికి పోయి ఎన్నో పనులు చేస్తాడు, నీకు అవసరమా? నువ్వు ముందు ఫోన్ పెట్టే. ఈ బొచ్చు పిచ్చయ్య గారి గురించి చెప్పాలంటే అసలుకి ఎన్నో పనులు చేపించాను నాకు ద్వారా. సరే వస్తా, బాయ్ బాయ్.
నాకు మీరు వద్దు, మీ సన్మానం వద్దు.